విలేకరుల సోదరులందరూ కూడా నమస్కారము. నేను టిపిసిసి సెక్రెటరీ ఎన్ అజయ్ కుమార్. ఈరోజు ఏదైతే ప్రధానమంత్రి గారు ప్రధానమంత్రి కావనికి కారణము వెంకయ్య నాయుడు గారు ఫస్ట్ ప్రపోజల్ పెట్టిరు ఆయనకు. ఆయన ప్రపోజల్ అందరు కూడా తిరస్కరిస్తే ఎల్కే అద్వానీ గారు కూడా తిరస్కరించారు. అలాంటి వ్యక్తి వెంకయ్య నాయుడు గారు ఫస్ట్ ఆయన ప్రపోజల్ పెట్టి ప్రధానమంత్రి అయినాక, మోదీ గారు ప్రధానమంత్రి అయినాక వెంకయ్య నాయుడు గారిని తొక్కేసిర్రు వాళ్ళు. ఆయన మోడీ గారు తొక్కేసిర్రు. అట్లాగే తొక్కేసి పక్కన పెట్టిండు. రామ్నాథ్ కోవింద్ వైస్ ప్రెసిడెంట్గా చేస్తే దేశానికి ఆయన తీసుకొచ్చి మూలకు కూర్చోబెట్టారు. రామ్నాథ్ కోవింద్ గారికి ప్రెసిడెంట్ చేసిండు. ప్రెసిడెంట్ చేసి ఏం చేసిండు? మళ్ళీ జమిలీ ఎలక్షన్ జమిలీ ఎలక్షన్స్కి ఆయనకు ఒక చైర్మన్ చేసిండు. ఆ పదవి ఏదో మన వెంకయ్య నాయుడు గారికి ఇవ్వచ్చు కదా. ఆ వెంకయ్య నాయుడు గారికి నరేంద్ర మోదీ గారు ఇవ్వలేదు. నోరు విప్పితే నరేంద్ర మోదీ గారు పొద్దున్న లేస్తే అబద్ధాలు తప్ప ఇంకా ఏం మాట్లాడేది ఏముండదు. అట్లాగే నెక్స్ట్ కిషన్ రెడ్డి గారి పరిస్థితి అదే అవుతుంది. నరేంద్ర మోదీ గారు కూడా కిషన్ రెడ్డి గారిని పక్కన కూర్చోబెడతారు. ఇక రాజకీయంలో ఆ యాక్టివ్గా ఆయన కానీయరు. రాజకీయంగా నోరు విప్పితే అమిత్ షా కానివ్వండి, నరేంద్ర మోదీ గారు కానివ్వండి, అబద్ధాలు మాట్లాడతారు, అది మాట్లాడతారు. అట్లాగే మన ఈ రోజుల్లో కొన్ని కొన్ని పెద్ద పెద్ద నాయకులు యూట్యూబ్ ఛానల్ పెట్టుకో, చాలా మంది నాయకులు యూట్యూబ్ ఛానల్ పెట్టుకోరు. ఆ యూట్యూబ్లో సొంత డబ్బాలంటే సొంత డబ్బాలు కొట్టుకుంటా కాంగ్రెస్ పార్టీకి ఒకటే సీటు వస్తుంది, ఒకటే సీటు వస్తుంది. ఎట్లా వస్తుంది అంటే ఒక సీటు ఇవాళ ఓండి మీరు పెద్దపల్లి పోతే వంశీ గడ్డం వంశీ రెండు లక్షల మెజారిటీతో ఆయన గెలుస్తుండండి. అదే రంజిత్ రెడ్డి గారు ఆయన గెలుస్తుండండి. కిరణ్ చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు భువనగిరి ఆయన గెలుస్తుండండి. ఎక్కడండి సికింద్రాబాద్ కిషన్ సికింద్రాబాద్ లో కిషన్ రెడ్డి గారు అయితే ఆయన పోయినట్లే. ఆయన నిజంగా ఆవా ఉంటే ఆయన అంబర్పేటలో కాలేరు వెంకటేష్ గారి చేతిలో ఓడిపోతుండే కదండి ఆయన. అట్లాగే ఆయన కూడా నిజంగా ఆయన బలం ఉంటే కృష్ణ యాదవ్ గారు కూడా ఓడిపోతుండే కదండి. కృష్ణ యాదవ్ గారిని కూడా గెలిపించుకోవాలి కదా ఆయన. కృష్ణ యాదవ్ గారిని కూడా గెలిపించుకోలేదు. ఇంకెక్కడ బలం ఉందంటే కిషన్ రెడ్డి గారికి చెప్పండి మీరు. అట్లాగే కిషన్ రెడ్డి గారు కూడా పెద్ద డెవలప్మెంట్స్ ఏం చేసింది లేదు. ఆయన కూడా నోరిప్తే ఆయన కూడా అబద్ధాలు మాట్లాడాడు తప్ప చేసేది ఏం లేదు. ఆయన చేసేది ఏం లేదు. అట్లాగే మోదీ గారు మోదీ గారు ఎంఎస్పి మినిమం సర్వీస్ ప్రైజెస్ రైతులకు పెంచుతాడు. పెంచిందండి. తొమ్మిది వందల మంది రైతులు చనిపోయారండి. ఢిల్లీలకు ఇంటర్ కానీయలేదు ఆయన. ఎక్కడిదక్కడ జరాబందీ చేసి రైతులను రానియలేదు ఆయన. అట్లా ఈ దేశంలో ఈ దేశాన్ని దోచుకొని తింటున్నది మోదీ గారు, మోదీ గారి ప్రభుత్వం అని మీతో నేను మనవి యూట్యూబ్.